హాయ్ ఫ్రెండ్స్, రామాయణం చదివినటువంటి ప్రతి ఒక్కరికి కామెడీగా అనిపించే క్యారెక్టరే కుంభకర్ణుడు. అసలు రామాయణంలో కుంభకర్ణుడు ఎందుకని ఆరు నెలలు నిద్రపోతాడు? ఆరు నెలలు నిద్రపోయినటువంటి అతడు నిద్రలేచే ఒక్కరోజే ఆరు నెలలు తినే తిండి ఒక్కరోజే ఎందుకు తింటాడు? కుంభకర్ణుడికి ఇలా నిద్రపోవడం అనేది శాపమా లేక వరమా? సాక్షాత్తు దేవేంద్రుడినే ఓడించే శక్తి ఉన్నటువంటి కుంభకర్ణుడు అవిచ్ఛిన్నంగా ఆరు నెలలు నిద్రపోవడానికి కారణాలు ఏంటి? ఇలాంటి అంశాలన్నింటినీ ఈ వీడియోలో అత్యంత వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. కుంభకర్ణుడు రావణాసురుడి యొక్క మూడవ తమ్ముడు, అనగా విభీషణుడి తర్వాత జన్మించినవాడు. ఇతని యొక్క తల్లిదండ్రులు విశ్వవసర కైకసి. ప్రారంభంలోనే పుట్టుకతోనే కుంభకర్ణుడు భారీ కాయంతో భారీ శక్తివంతుడిగా జన్మిస్తాడు. దీని మూలంగా అతడు అత్యంత శక్తివంతుడిగా మారి తర్వాత కాలాల్లో దేవతలను, యక్షులను మరియు ఋషులను అనేక విధాలుగా జయించి వాళ్ళను అనేక బాధలకు గురి చేస్తూ ఉండేవాడు. అతడి యొక్క బలం ముందు సాక్షాత్తు ఇంద్రుడు కూడా తేలిపోయాడు. ఒకానొక యుద్ధంలో ఇంద్రుడినే ఓడిస్తాడు. అదే సమయంలో రావణాసురుడు బ్రహ్మదేవుడిని ప్రార్థించి భూమి మీద అసలు మానవులతో తప్ప ఎవరితోనూ మరణం లేనట్టు వరం పొందుతాడు. అదే సమయంలో అన్నను చూసి ఇన్స్పైర్ అయ్యి కుంభకర్ణుడు కూడా బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. ఇక ఆ సందర్భంలో కుంభకర్ణుడు చేసే తపస్సును చూసి దేవతలంతా భయపడి స్వతహాగానే ఈ కుంభకర్ణుడు చాలా చాలా బలం ఉన్నవాడు. పుట్టుకతో వచ్చిన బలంతోనే ఇతడు సాక్షాత్తు దేవేంద్రుడినే ఓడించడంతో ఇక బ్రహ్మదేవుడి వరం పొందితే ఇక మనం జీవించడం అసాధ్యమని భావించిన దేవతలు బ్రహ్మదేవుడిని ముందుగానే బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి అతడికి ఎలాంటి వరాలు ఇవ్వవద్దని ముందుగానే బ్రహ్మను ప్రార్థిస్తాడు. అందుకు బ్రహ్మదేవుడు దేవతలను మన్నించి తనను సేవించిన లేదా భక్తి శ్రద్ధలతో తన కోసం తపస్సు చేసిన వారికి ఖచ్చితంగా వరాలు ఇవ్వాల్సిందే. కానీ ఇక్కడ ఒక మెలిక ఉన్నది. అతడు నన్ను వరం కోరే సమయంలో అతడు నాలిక నుండి అర్థాలు వేరుగా ఉండేలా అతడిని పలికిస్తే అప్పుడు అతడి నుండి శక్తిని మరియు అతడి యొక్క ఉపాయాన్ని తిప్పికొట్టవచ్చని దేవతలకు ఒక ఉపాయాన్ని చెప్పడం మూలంగా వారు సరస్వతీ దేవిని ప్రార్థించగా సరస్వతీ దేవి అతడి నాలుకపై ఉండి అతడు బ్రహ్మదేవుణ్ణి ఇంద్రాసనం అని వరం కోరగా ఆ సమయంలో సరస్వతీదేవి అతడి యొక్క నాలుకపై ఉండి అతడు అడిగినటువంటి కోరిక అయిన ఇంద్రాసనాన్ని నిద్రాసనంగా మారుస్తుంది.
అందుమూలంగా కుంభకర్ణుడు శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళేలా ఆ నిద్రాసన వరాన్ని పొందుతాడు. ఇక తమ్ముడి యొక్క ఘోర పరిస్థితిని చూసినటువంటి రావణాసురుడు బ్రహ్మదేవుడి కోసం మరలా తపస్సు చేసి తన తమ్ముడు ఇలా జీవితాంతం నిద్రలోకి వెళ్ళడం బాగుండదని, అసలు చచ్చిన పాముతో సమానంగా ఉంటుందన్న కారణంతో బ్రహ్మదేవుడి నుండి ఎలాగైనా తమ తమ్ముడి యొక్క శాపాన్ని తిరిగి వెనక్కి తీసుకోవాలని ప్రార్థిస్తాడు. ఇక బ్రహ్మదేవుడు ఇచ్చిన శాపం తిరిగి వెనక్కి తీసుకోవడం కుదరదని, కాకపోతే ఆ శాపం యొక్క తీవ్రతను కొంత తగ్గించవచ్చని ఆరు నెలలకు ఒకసారి నిద్రలేచే విధంగా వరాన్ని ఇస్తాడు. అలా కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోతూ ఒక్కరోజు లేచి ఆ ఒక్కరోజే ఆరు నెలలు తిండిని ఆరగించి మరలా నిద్రలోకి వెళ్ళేవాడు. ఈ విధంగా కుంభకర్ణుడి యొక్క నిద్ర అనేది ఈ అర్థం వల్ల ఇలా సంప్రాప్తించింది. నిజానికి కుంభకర్ణుడికి ప్రారంభంలో ఇంత నిద్ర అనేది ఉండేది కాదు. ఇక మరో కథ ప్రకారం ఇతడు సాక్షాత్తు దేవేంద్రుడితోనే యుద్ధానికి దిగి దేవేంద్రుడిని మరియు సకల దేవతలను అనేక హింసలకు గురి చేస్తూ వాళ్ళను దారుణంగా ఓడిస్తాడు. అలా ఓడిస్తూ వాళ్ళను చాలా చాలా అపహేళనకు గురి చేయడం మూలంగా దాన్ని చూసినటువంటి బ్రహ్మదేవుడు అతన్ని జీవితాంతం నిద్రలోకి వెళ్ళేలా శాపం ఇచ్చాడని కూడా కొన్ని కథలు చెబుతున్నాయి. ఏది ఏమైనా కుంభకర్ణుడికి మాత్రం ఆరు నెలలు నిద్ర, ఒక్కరోజు మెలకువ అనే విధంగా మారిపోయింది అతడి జీవితం. అయితే ఇక్కడే ఈ ఆరు నెలల సమయంలో కుంభకర్ణుడే గనక మధ్యలో ఒకవేళ బలవంతంగా లేచిన లేదా బలవంతంగా నిద్రలేపబడిన ఆ సమయంలో అతడి యొక్క శక్తి క్షీణించి కొద్దిగా బలహీనంగా మారతాడు అన్న శాపం కూడా ఉంది. అందుమూలంగానే రామ రావణ యుద్ధ సమయంలో రావణాసురుడు ఒకానొక సందర్భంలో రాముడి చేతిలో ముందుగా తనే యుద్ధానికి దిగి ఓడిపోవడం మూలంగా ఈ కుంభకర్ణుడిని నిద్రలేపుతాడు. అయితే అలా నిద్రలేపే సమయానికి కుంభకర్ణుడిని నిద్రలేపడానికి రావణాసురుడి యొక్క సైన్యం చాలా చాలా కష్టపడి ఏకంగా అతడి చెవుల వద్ద గొప్ప గొప్ప డప్పులు మరియు ఎన్నో విధాలైనటువంటి బాణసంచాలతో పాటు అతని సైన్యం మొత్తం అతడి శరీరంపైకి ఎక్కి ఎన్నో విధాలైనటువంటి నృత్యాలు మరియు కొన్ని విధాలైన బల్యాలతో పొడిచి అతడిని బలవంతంగా మరియు అత్యంత కఠినంగా నిద్రలేపడం జరిగింది. అలా నిద్రలేచినటువంటి కుంభకర్ణుడిని తర్వాత రావణాసురుడు యుద్ధానికి పంపుతాడు. ప్రారంభంలో కుంభకర్ణుడి యొక్క దాటికి అసలు వానర సైన్యం అతడి ముందే నిలవలేకపోయింది.
ఆ తర్వాత ఇలా కుంభకర్ణుడి దాటికి సమస్త వానర సైన్యం నశిస్తూ ఉండడం మూలంగా సాక్షాత్తు శ్రీరాముడే యుద్ధానికి దిగి అతడిని వాయువ్యాస్త్రం, అగ్నేయాస్త్రాలతో సంహరిస్తాడు. ఈ విధంగా కుంభకర్ణుడి యొక్క జీవితం అనేది ముగుస్తుంది. నిజానికి కుంభకర్ణుడు నిద్రలేచాడంటే అతడి ముందు ఏం ఉంటే అది తినేవాడు. సాక్షాత్తు మనుషులు, సైనికులను కూడా భక్షించేవాడు. అయితే నిజానికి కుంభకర్ణుడికి మాత్రం స్త్రీలపై మంచి అభిప్రాయమే ఉండేది. రావణుడితో యుద్ధానికి ప్రారంభం కన్నా ముందే కుంభకర్ణుడు సీతను తేవడాన్ని చాలా వ్యతిరేకిస్తాడు. అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావని, పరస్త్రీని అపహరించడం చాలా చాలా పాపమని అతడు చెబుతాడు. అంతేకాకుండా నువ్వు చేసిన తప్పుకు మేమందరం బలవ్వాలని రాముడు సాక్షాత్తు దేవుడితో సమానమైన వాడని రావణుడికి కూడా చెబుతాడు. అంతేకాకుండా సీతను మర్యాదగా అతని వద్దకు చేర్చాలని కూడా అతడికి హితబోధలు చెప్పినా రావణాసురుడు వినలేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తన అన్న కోసం, అన్న క్షేమం కోసం అతడు శ్రీరాముడితో యుద్ధానికి దిగి తన యొక్క ప్రాణాలను కూడా కోల్పోవాల్సి వచ్చింది. ఇలా కుంభకర్ణుడు కూడా రాక్షస వంశంలో మరియు రాక్షస అంశతో జన్మించినప్పటికీ కొన్ని మంచి గుణాలు కూడా కలిగి ఉన్నాడని రామాయణంలో చెప్పబడింది. ఏది ఏమైనప్పటికీ కుంభకర్ణుడు భారీ కాయంతో ఉండి సమస్త తినుబండరాలను ఆరగించడంలో మాత్రం ఎంతో పేరు పొందాడు. అర్థం లేని తిండితో కుంభకర్ణుడు మాత్రం ప్రస్తుతం చాలా కామెడీగా మారిపోయాడు. ఇలా నేటి కాలంలో ఎక్కువగా తిన్నా, ఎక్కువగా నిద్రపోయినా ఈ కుంభకర్ణుడితో పోల్చుతూ కుంభకర్ణ నిద్ర, కుంభకర్ణ ఆహారం అన్న జాతీయాలతో వాళ్ళను సంబోధిస్తున్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.